ఎంత మంచి దేవుడు యేసయ్యా, ఎంత మంచి దేవుడు యేసయ్యా, చింతలన్నీ తీరనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడు యేసయ్యా, నా చింతలన్నీ తీరనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడు యేసయ్యా, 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 నా చింతలన్నీ తీరనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడు యేసయ్యా, నా చింతలన్నీ తీరనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడు యేసయ్యా, ఎంత మంచి దేవుడు యేసయ్యా, ఎంత మంచి దేవుడు యేసయ్యా. పాపినైన నేను దూరంగా పారిపోగా, పాపినైన నేను దూరంగా పారిపోగా, నీ ప్రేమతో నన్ను క్షమించి నన్ను హత్తుకున్నావయ్యా. నీ ప్రేమతో నన్ను క్షమించి నన్ను హత్తుకున్నావయ్యా. ఎంత మంచి దేవుడు యేసయ్యా, ఎంత మంచి దేవుడు యేసయ్యా.
ఎంత మంచి దేవుడు యేసయ్యా, ఎంత మంచి దేవుడు యేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడు యేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడు యేసయ్యా. నీవు లేకుండా నేను ఎంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా. ఎంత మంచి దేవుడవేసయ్యా, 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 ఎంత మంచి. దేవుడవేసయ్యా, ఎంత మంచి. దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి. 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 దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా.
Praise the lord, హల్లెలూయా. ఈ యొక్క ఉదయకాల సమయంలో మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. రండి, కూర్చొని దేవుని వాక్యం విందాం. మరి ప్రార్థన చేసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ దేవ, ప్రేమగల మా తండ్రి, వారం వారం నీ బిడ్డలు ఈ రీతిగా కీర్తన ఛానల్ ద్వారా అయ్యా అదిగో తన నిరాశలో నిరీక్షణ అనేటువంటి కార్యక్రమాన్ని వీక్షిస్తూ వారి జీవితాల కట్టుకున్నట్టుకు మీరు చూపిన కృప కొరకై స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, ఈ రోజున మరి ఒకసారి మీరు మాట్లాడండి, బలపరచండి. అలాగనే ప్రభా, ఇదిగో అరండలపేట పదిహేను బై రెండులో జరుగుతున్నటువంటి అయా న్యూ కవనెంట్ అయా ఆరాధనలో పాల్గొన్నట్టుకు సహాయం చేయండి. ప్రతి ఒక్కరు నడిపించండి, కృప దయచేయండి. మీ సాక్ష్యం నిలబెట్టమని వేడుకుంటున్నాను తండ్రి. మీకు స్తోత్రాలు, స్తుతులు. ఈ కార్యక్రమాన్ని దీవించండి, బలపరచండి, అనేకులకు ప్రోత్సాహకరంగా దీవెనకరంగా చేయండి. అయా సహాయం చేయండి, కృప అనుగ్రహించమని, మీరు మహిమ పొందమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. బాగున్నారండి? మీ పిల్లలు ఎగ్జామ్స్ బాగా రాస్తున్నారా? వారందరి కోసం మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. మరి మీకోసం ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఒకవేళ మీరు గుంటూరులో ఉన్నవారైతే అరండల్పేట పదిహేను బై రెండు హౌస్ ఆఫ్ జాన్సన్ పక్కన ప్రతి శుక్రవారం సాయంత్రం ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు మరి కుటుంబ ఆశీర్వాద ఆరాధన జరుగుతుంది. మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మరి పాల్గొనండి, దైవ దీవెనలు పొందండి. హల్లెలూయా. సరే, ఈరోజు దేవుని వాక్యం చూద్దాం. దేవుడు ఏం మాట్లాడని కోరుతున్నాడు. మీరు ఈ పాట విన్నారు కదా, చూడండి ఇక్కడ దేవుడు మరి ఎంత మంచి దేవుడు యేసయ్య అని మనం చూడాలి ఈ రోజున. ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో దేవుడు ఎంత మంచి దేవుడు అంటే ఆయన మొట్టమొదటిగా నీ జీవితంలో స్వస్థతనిచ్చే మంచి దేవుడిగా ఉన్నాడు. ఆయన నిన్ను స్వస్థపరచాలని కోరుతూ ఉన్నాడు. మొట్టమొదటి మనం గమనిస్తే జాగ్రత్తగా గమనించిన బైబిల్లో పన్నెండు సంవత్సరాల నుంచి ఒక స్త్రీ రక్తస్రావంతో బాధపడుతూ ఉన్నది. ఆమె అనేక చోట్లకు పరిగెడుతూ ఉన్నది. ఆమె జీవితంలో స్వస్థత లేదు. ఆమె మరి అనేక వైద్యుల చేత స్వస్థనందలేక ఆమె బాగుపడలేక యేసయ్య వద్దకు వస్తుంది. యేసయ్యను కనుగొన్నది. యేసయ్య వద్దకు వస్తే ఏం జరుగుతుంది అక్కడంటే, యేసయ్య వస్త్రపు చెంగు ముట్టినప్పుడు వెంటనే ఆమె జీవితంలో గొప్ప స్వస్థ వస్తుంది. హల్లెలూయా. యేసయ్య ఎంత మంచి దేవుడు అంటే ఆయన స్వస్థతనిచ్చేటువంటి దేవుడిగా ఉన్నాడు. మీ జీవితంలో, మీ కుటుంబంలో ఎటువంటి సమస్యలతో మీరు బాధపడుతున్నారు? నా ప్రభు ఎవరు అంటే మిమ్మల్ని స్వస్థపరిచేవాడు. ఆయన స్వస్థపరచడానికి సమర్థుడు, శక్తివంతుడు. ఈ రోజున ప్రతి ఒక్కరికి స్వస్థ కావాలి. ఏమంటే శరీర స్వస్థత కావాలి, హృదయ స్వస్థత కావాలి, ఆత్మ స్వస్థత కావాలి. ఏమంటే హృదయ స్వస్థత చాలా ప్రాముఖ్యం. మన హృదయం ఎలా ఉన్నది? అందుకే ఇర్మియా గ్రంథంలో అన్నాడు, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, బహుఘోరమైన వ్యాధి కలది అన్నాడు. కాబట్టి మన హృదయం బాగుగా ఉండాలి. ఈ రోజున అనేకులు మరి పై పై మెరుగులు చూసుకుంటారు కానీ, పైన బాగున్నామా లేమని చూసుకుంటారు కానీ, అందచందాలు చూసుకుంటారు కానీ, వారి హృదయం ఎంత ప్రశస్తమైనదిగా ఉంది, హృదయం ఎంత బాగుగా ఉన్నది అనేది చూసుకోరు. కాబట్టి ఏం జరుగుతుందంటే, యేసయ్య ఎవరు అంటే స్వస్థపరిచే దేవుడు. యేసయ్య ఎంత మంచి దేవుడో చూస్తూ ఉన్నాం. నీ అనారోగ్యానికి కష్టము కాదు, ఆయన స్వస్థపరచగలడు. నీ జీవితంలో, నీ హృదయంలో ఎటువంటి బాధ ఉంది, నువ్వు ఇంకా ఎవరిని క్షమించలేదు, నువ్వు ఇంకా ఎవరిని ఎవరిని క్షమించకుండా బిగపట్టుకుని ఉన్నావు, క్షమించు, స్వస్థ పొందుకుంటావు. ఏం జరుగుతుంది ఇక్కడంటే, బైబిల్లో మనం చూస్తే ఈ స్త్రీ తన జీవితంలో తన యొక్క ధనాన్నంతా వ్యయపరుచుకొని అటు ఇటు తిరిగింది, ఎక్కడికి వెళ్ళినా కూడా బాగుపడలేకపోయింది. యేసయ్య వద్దకు వచ్చింది, యేసయ్యను తాకింది, యేసయ్య అభిషేకంలోకి వెళ్తుంది. రండి, అరండలపేట పదిహేను బై రెండులో మరి మీకోసం ప్రత్యేకంగా అభిషేక ఆరాధన జరుగుతుంది. మీకోసం మిమ్మల్ని అభిషేకించి ప్రార్థన చేస్తాం. దేవుని యొక్క కార్యాలు మీరు పొందుకుంటారు. ఇక్కడ ఏం చూస్తామంటే, దేవుడు ఆమెను ముట్టకుండగానే, ఆమెతో మాట్లాడకుండగానే వచ్చి ఆమె ముట్టుకుంది, స్వస్థ పొందుకుంటుంది. హల్లెలూయా. కాబట్టి ఈరోజు మన పిల్లలకు, మన కుటుంబంలో ఉన్న వారికి స్వస్థ కావాలి. ఎందుకు మనం దేవుని పైన ఆధారపడకూడదు? ఎందుకు మనం మోకరించి ప్రార్థన చేయకూడదు? ఎందుకు మనం దేవుని దగ్గర రాకూడదు? బైబిల్ ఏం చెప్తున్నాడంటే, యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయంలో ఐదవ వచనంలో, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థ కలుగుచున్నది. హల్లెలూయా, ప్రైజ్ the lord. నీ కోసము నీ అతిక్రమ క్రియలు బట్టి ఆయన గాయపరచబడ్డాడు, మన దోషమును బట్టి ఆయన నలగొట్టబడ్డాడు, మన సమాధానమైన శిక్ష ఆయన మీద పడ్డదండి. ఏమవుతుందంటే ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థ కలుగుచున్నది. అదే మాట మొదటి పేతురు పత్రికలో రెండవ అధ్యాయంలో ఇరవై నాలుగు వచనం అంటాడు, మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకునెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఆయన ఏం చెప్తున్నాడు అంటే మాట్లాడుతూ ఉన్నాడు స్వస్థత. ఏమంటే ఇది దేవుడిచ్చే గొప్ప బహుమానం. ఈ రోజున మనము యేసయ్య ఎంత మంచి దేవుడో చూస్తూ ఉన్నాం. ఈ స్త్రీ వచ్చి ఆయన ముట్టగానే ఆమె జీవితంలో గొప్ప విడుదల వచ్చింది. నువ్వు ఎవరికి చెప్పుకోలేని అనారో అనారోగ్యంతో బాధపడుతున్నావా? ఏమండి, ఎవరికైనా చెప్తే నిన్ను చేదరించుకుంటారు. ఏమండి, ఎవరికైనా చెప్తే నిన్ను మరి హేళన చేస్తాను బాధపడుతున్నావా? రండి, ఇక్కడ మేము ఉన్నాం, మీకోసం ప్రార్థన చేస్తాం. యేసయ్య ఉన్నారు ఇక్కడ, యేసయ్య మీకోసం వేచి ఉన్నాడు ఆయన.
ఏం జరుగుతుంది ఇక్కడ? యేసు ప్రభు ఎవరు అంటే స్వస్థపరిచేవాడు. యేసయ్య ఎవరినైనా స్వస్థపరుస్తాడు. బైబిల్లో మనము లూకా సువార్త ఏడో అధ్యాయము ఒకటి నుంచి పది వచనాలు చదివితే శతాధిపతి సేవకుడు స్వస్థ పొందుతాడు. ఈ శతాధిపతి ఎవరు అంటే ఆ రోజు యూదుల కంట ఏమండి సమాజ మందిరాన్ని కట్టించాడు. ధనవంతుడు, గొప్ప ఉద్యోగంలో ఉన్న వ్యక్తి. అతని జీవితంలో అతని సేవకుడు బాగుగా లేడు. అతన్ని కూడా యేసయ్య ఒక మాటతోటి మాట్లాడుతుండగానే స్వస్థ పొందుకున్నాడు. హల్లెలూయా. కాబట్టి ఈ రోజున నీ హృదయంలో, నీ జీవితంలో నీకు స్వస్థ కావాలి, విడుదల కావాలి. ప్రభు దగ్గరికి వద్దాం, ప్రభు బాగు చేస్తాడు. ఏం చూస్తున్నాం ఇక్కడ? దేవుడు మాట్లాడే దేవుడు. ఎవరు ఇంకా? యేసయ్య ఎంత మంచి దేవుడు అంటే పాపమును క్షమించే ఎంత మంచి దేవుడో మన యేసయ్య. ఏంటంటే పాపమును క్షమిస్తాడు. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము ఒకటి నుంచి పదకొండు వచనాలు మనం ఏం చూస్తామంటే, ఒక స్త్రీ ఉంటుంది, ఆమె పాపాత్మురాలని పేరుగాంచింది. అందరూ రాళ్ళు పట్టుకొని వచ్చారు. యేసు ప్రభు అన్నారు, ప్రభా ఏమో పాపము చేసింది, ఏమని పాపము చేసింది కాబట్టి ఈ రాళ్ళు కొట్టమని ధర్మశాస్త్రం చెప్తుంది, నువ్వేం మాట్లాడతావు అని అడుగుతున్నారు వాళ్ళు. యేసయ్య ఏమీ అనలేదు. ఈ రోజున మనం చూస్తే ఏమైనా చిన్న సమస్యలు వస్తే ఒకరు బలహీనతలు ఒకరు ఎత్తుకొని మాట్లాడుకుంటూ ఉంటారు. మీరు ఎక్కడ నివసిస్తున్నా, మీరు ఎవరైనా సరే, మీరు ఏ స్థితిలో ఉన్నా సరే, ఇది నిజమండి. ప్రభుని నమ్మండి, అంగీకరించండి. ఆయన ఎవరు అంటే పాపములను క్షమించే మంచి దేవుడు. ఎంత మంచి దేవుడు! ఎంతటి ఘోర పాపినైనా ఆయన క్షమిస్తాడు. నీ కుటుంబ సభ్యులను క్షమించలేదా? నీ భర్తను క్షమించలేదా? నీ భార్యను క్షమించలేదా? యేసయ్య క్షమించే దేవుడిగా ఉన్నాడు ఇక్కడ. ఆయన మీ కుటుంబంలో క్షమాపణ తెచ్చే దేవుడిగా ఉన్నాడు. ఆయన మనం అంగీకరించాలి. ఏమండి, ఒకరి పట్ల ఒకరు క్షమాపణ కలిగి ఉన్నారు. ప్రభు నన్ను క్షమించినలాగిన మనం ఒకరొకరు క్షమించుకోవాలని బైబిల్ సెలవిస్తుంది. ఆయన ఏం చేస్తున్నాడంటే ఈ పాపాత్మురాలైన స్త్రీని, ఘోరమైన పరిస్థితులను ఈ స్త్రీని యేసయ్య క్షమిస్తూ ఉన్నాడు. ఆమెను క్షమించిన యేసయ్య నిన్ను క్షమించలేడా? నీ బిడ్డలను క్షమించలేడా? నీ కుటుంబాన్ని క్షమించలేడా? క్షమించగలడు. నువ్వేం చేయాలంటే ఆయన దగ్గరికి రావాలి, ఆయన వద్దకు రావాలి, ఆయన అంగీకరించాలి, నీ జీవితం ఆయనకు సమర్పించుకోవాలి. ఇక నేను పాపము చేయను ప్రభువా అని ఒప్పుకోవాలి. ఇది చాలా ప్రాముఖ్యం. మనం మన జీవితాన్ని ఒప్పుకోవాలి ప్రభు దగ్గర. ప్రతి ఒక్కరూ నువ్వు ఏ పరిస్థితిలోనా ఎవరు నువ్వు ప్రభు దగ్గర ఒప్పుకోవాలి. నీ జీవితాన్ని దేవుడు దీవించాలని కోరుతున్నాడు. ఆయన ఎంత మంచి దేవుడు చూడండి. ఏమను ఆ ఊరు ఊరు అందరూ కూడా రాళ్ళు కొట్టి చంపాలని చూస్తే యేసు ప్రభువారు ఆమెను కాపాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. యేసు ప్రభువారు నిన్ను కాపాడే దేవుడు. నువ్వే దుస్థితిలో ఉన్నా, నువ్వు ఎటువంటి పాపములో ఉన్నా, ఎంతటి ఘోర పాపివైనా, ఎంతటి రహస్యంగా జీవిస్తున్నా ఆయన దగ్గరికి వస్తే ఆయనను క్షమిస్తాడు. ఎందుకంటే ఆయనని క్షమించడానికే సిలువలో తన ప్రాణం పెట్టాడు. తన రక్తం కార్చిన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన మంచి దేవుడు. ఎంత మంచి దేవుడు అంటే పాపాత్మురాలని ఈ స్త్రీని ఆయన క్షమిస్తున్నాడు. ఆయన అంటున్నాడు, మీలో పాపము లేని వారు మొదటగా ఆమె మీద రాయి వేయండి.
అందరూ తొంగి చూసుకున్నారు. ఓహో, నేను ఆ రోజున దొంగతనం చేశాను, ఓహో ఆ రోజు నేను పాపం చేశాను, ఓహో ఆ రోజు నేను వ్యభిచారం చేశాను, ఓహో ఆ రోజు నేను ఇదిగో అబద్ధమాడాను, ఓహో ఆ రోజు నేను మోసం చేశాను చెప్పేసి అందరూ ఒకరి వెంబడి ఒకరు వెళ్ళిపోతూ ఉన్నారు. ఏమండి, ఈ రోజున పాపం ఏం చేస్తుందంటే నిన్ను నాశనం చేస్తుంది. పాపం ఏం చేస్తుందంటే నిన్ను ఆత్మహత్యకు తీసుకెళ్ళిపోతుంది. పాపం ఏం చేస్తుందంటే నీ పిల్లలను, నీ కుటుంబాన్ని అనాథలుగా మార్చేస్తుంది. ఆ పాపాన్ని విడిచిపెట్టిక నువ్వు. పాపం ఏం చేస్తుందంటే నిన్ను ఒంటరివాణ్ణి చేస్తుంది. పాపం ఏం చేస్తుందంటే నీ జీవితంలో శాంతి, నెమ్మది, క్షేమం లేకుండా చేస్తుంది. ప్రభువుని నమ్ముకోండి దయచేసి. ఈ రెండు వేల ఇరవై సంవత్సరం మన జీవితాలు మార్చుకుందాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఎక్కడ ఉన్నావు నువ్వు? ప్రతిరోజు దేవునితో ప్రార్థనలు ఎదుగుతున్నావా? వాక్యం చదువుతున్నావా? ప్రతిరోజు దేవునితో ఉండాలి. ఇదిగో మంచి వాక్యం బోధింతే దేవుని సేవకుల సంఘాన్ని కనుక్కుందాం. అక్కడికి రండి, దైవ దీవెనలు పొందండి. ఈ రోజున ఎక్కడ చూసినా దేవుని వాక్యం ప్రకటించబడటం లేదు, కానీ దేవుని వాక్యం అందించబడటం లేదు. దేవునికి స్తోత్రం. మన కీర్తన ఛానల్ ద్వారా దేవుని వాక్యం అందుతున్నందుకు. ఏమన్నా ఎక్కడ చూసినా కూడా ఏం జరుగుతుందో మీ అందరికీ తెలుసు. కాబట్టి మనకు దేవుని వాక్యం కావాలి. వాక్యం కరువయ్యే రోజులు మనం జీవిస్తూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ ఏం జరుగుతుందంటే పాపాత్మురాలైన ఈ స్త్రీని యేసయ్య అంటున్నాడు, అమ్మా ఇక పాపము చేయకు. వారెవరు నిన్ను శిక్షించలేదా? లేదు ప్రభువా. ఇక నువ్వు పాపము చేయకని చెప్తున్నారు ఆయన. కాబట్టి యేసయ్య నమ్ముకున్న తర్వాత ఇక మనం పాపము చేయకూడదు. మనము ప్రార్థనలో, విశ్వాసంలో, సహవాసంలో, పరిశుద్ధతలో ఎదిగే వారంగా ఉండాలి. దేవునికి మనం మనం సమర్పించుకోవాలి. దేవుని యొక్క వాక్యంలో మనం వెళ్ళాలి. దేవుని పరిశుద్ధులు మనం ముందుకు కొనసాగాలి. పాపము నిన్ను నాశనం చేసేస్తుంది. ఏం జరుగుతుంది ఇక్కడ? సమరయ స్త్రీ మనం చూస్తే యోహాను సువార్త నాలుగవ అధ్యాయంలో యేసు ప్రభు వారు ఆ యొక్క సమరయ గుండగా పెడుతున్నారు. సుకరణ ప్రాంతానికి వచ్చినప్పుడు ఆయన దాహంగా ఉంటున్నాడు. అక్కడ ఆ సమరయ స్త్రీ వస్తుంది. యేసు ప్రభు వారు ఆమెతో మాట్లాడుతూ ఉన్నాడు. అమ్మ నాకు దాహం ఇమ్మని అడుగుతున్నారు. ఆమంటుంది, మేము సమరీలము, మీరు యూదులు, మేము మీకు నీళ్ళు ఇవ్వకూడదు. అప్పుడు అన్నారు ఆయన, నేను అడిగేది ఎవరు తెలుసు నిన్ను, నిన్ను అడిగే ఆయన ఎవరో తెలిస్తే నువ్వు ఇలా మాట్లాడు అంటారు. ఏం జరుగుతుంది అక్కడంటే యేసు ప్రభు వారు అంటున్నారు, నీకు ఐదుగురు పెనిమిట్లున్నారు ఇంతకుముందు, ఇప్పుడున్నవాడిని వాడు కాడు. ఆమె తన యొక్క కుండను ఎత్తి కింద పడేసింది. తన బ్రతుకు తెలిసిపోయింది, తన పాపాత్మురాలని తెలిసిపోయింది, ఒప్పుకుంది, తన బ్రతుకు మార్చుకుంది. ఏమంటే సమరయ స్త్రీ ఎంత ఘోర పాపాన్ని సరే దేవుడు కొట్టివేస్తున్నాడు. దయచేసి ఆలకించండి. యేసయ్య నన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన పరిశుద్ధుడు. ఆయన జన్మలో, ఆయన జీవితంలో, ఆయన మాటలో, ఆయన చూపులో, ఆయన ప్రవర్తనలో, ఆయన చేతలలో, ఆయన కాళ్ళలో, ఆయనలో పాపం లేదు. ఆయన పరిశుద్ధ దేవుడు. ఆ పరిశుద్ధ దేవుని కలిగి ఉంటే నీ జీవితం మారిపోతుంది. నువ్వు కూడా పరిశుద్ధునిగా పిలువబడతావు, పరిశుద్ధురాలుగా పిలువబడతావు. కాబట్టి మనం తెలుసుకోవాలి దేవుణ్ణి. మన హృదయాన్ని ఆయన ముందు తెరవాలి.
ఆయన అడగాలి, నువ్వు ఎంత మంచి దేవుడు ప్రభువా, పాపాత్ములైన స్త్రీని క్షమిస్తూ ఉన్నావు, స్వస్థ లేని వారికి స్వస్థ ఇస్తూ ఉన్నావు, పాపము శాపము నరకం నుంచి విడిపిస్తున్నావు, దయ్యముల నుంచి విడిపిస్తున్నావు, గుడ్డివారిని కుంటివారిని బాగు చేస్తూ ఉన్నావు. అయ్యా నా జీవితాన్ని బాగు చేయి, మా కుటుంబాన్ని బాగు చేయని అని అడుగు, ఖచ్చితంగా దేవుడు సహాయం చేయగలరు. ఏం చూస్తున్నామంటే యేసు ప్రభువారు స్వస్థపరిచే దేవుడు. ఇంకొంచెం ముందుకు వెళ్తే మనం ఆశ్చర్యపోతాం. ఏమండి, మన ఒంటరితనములో మనతో ఉండే దేవుడు మన యేసయ్య. మన ఒంటరితనములో మనతో ఉండే ఎంత మంచి దేవుడు మన యేసయ్య. ఏం జరుగుతుంది బైబిల్లో? ఒకనొక సమయంలో హాగరు వారికి కావాల్సి వచ్చింది. హాగరు అక్కడ ఉన్నది, హాగరు కుమారుని కన్నది, అంతవరకు బాగానే ఉన్నది. ఎప్పుడైతే ఇస్సాకు జన్మించాడో ఈ దాసిని దాసిని కుమారుని తీసుకెళ్ళిపోయి దూరంగా ఎక్కడైనా అరణ్యంలో ఎడారిలో విడిచిపెట్టి అంటున్నారు. అప్పుడు ఏం జరుగుతుందంటే హాగరు ఆ బిడ్డను తీసుకుని వెళ్ళిపోయి దూరముగా ఎడారిలో ఒంటరిగా ఉంటుంది. ఒంటరిగా ఉంటూ అక్కడ పిల్లవాడిని దూరంగా పడేసి ఏడుస్తుంది. ఈ పిల్లవాడిని చావు నేను చూడలేను మొత్తుకుంటుంది, కన్నీరు కారుస్తుంది. ఈ రోజున చాలామంది ఏమండి, అన్నీ ఉన్నాయి, డబ్బు ఉన్నది, ఆస్తుపాస్తులు ఉన్నాయి, కానీ ఒంటరి జీవితం జీవిస్తూ ఉన్నారు. ఒంటరి జీవితం మంచిది కాదండి. ప్రభువు నమ్ముకునండి, రండి, సహవాసంలో రండి, ఆరాధనలో రండి, ప్రభువుని అంగీకరించండి. ఇదిగో ప్రభువుని కలిగి జీవిద్దాం, సహవాసం కలిగి జీవిద్దాం. దేవుని యొక్క కుటుంబం అంటే అందరూ ఉంటారు, ఒంటరితనం ఒక్కరే ఉండదండి. దేవుని సంఘము అంటే దేవుని కుటుంబమే. కాబట్టి ఆ కుటుంబం మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. మీరు ఎక్కడ ఉంటున్నా, ఏ దేశంలో ఉంటున్నా, ఇదిగో అన్నీ ఉన్నాయి, కానీ మీరు ఒంటరి జీవితం జీవిస్తూ ఉన్నారు. ఈ హాగరు కూడా ఒంటరిదైపోయి చివరికి ఆత్మహత్యకు చేసుకోవడానికి ఇదిగో ఈ పిల్లవాడిని చావు నేను చూడలేని చెప్పేసి పిల్లవాడిని పక్కన పడేసి వెళ్ళిపోయి ఏడుస్తుంది. ఈ రోజున ఒంటరితనం అనేకులు ఏం చేస్తుంది తెలిసిన ఆత్మహత్య తీసుకెళ్తుంది. ఈ రోజున అనేక మంది యవ్వనస్తులు అప్పులు చేసి అది చేసి చేసి ఏమవుతున్నారంటే చివరికి తమను తాము చంపుకుంటున్నారు. ఆత్మహత్య నీ సమస్యకు పరిష్కారం కాదు. దయచేసి గమనించండి, యేసయ్య ఎంత మంచి దేవుడు అంటే ఆయన దగ్గరికి రండి, మీరున్న పరిస్థితులను రండి, ఆయన అంగీకరించండి, ఆయనకి మీ హృదయాన్ని సమర్పించుకోండి, ఆయనకి మీ జీవితాన్ని తెరవండి. ఆయన ఏం చేస్తారంటే మిమ్మల్ని బాగు చేస్తాడు, మీ యొక్క సమస్యలను విడిపిస్తాడు. మీరు అనారోగ్యమా ఏమండి, మీలో బాగోలేదా, మీరు పాపంలో ఉన్నారా, మీరు శాపంలో ఉన్నారా, ఇదిగో మీరు దారిద్ర్యంలో ఉన్నారా, ఇదిగో మీరు అప్పులలో ఉన్నారా, ఆయనకి మొరపెట్టండి, ఆయన మిమ్మల్ని కాపాడతాడు. ఏం జరుగుతుంది బైబిల్లో? ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయం ఇరవై మూడు వచనం, యాకోబు వారిని తీసుకొని ఆ ఏరు దాటించి తనకు కలిగినదంతయు పంపివేసెను. ఆదికాండం ముప్పై రెండు ఇరవై నాలుగు వచనం, యాకోబు ఒక్కడు మిగిలిపోయెను, ఒక నరుడు తెల్లజాము వారు వరకు అతనితో పెనుగులాడెను. యాకోబు ఒక్కడు మిగిలిపోయెను, యాకోబు ఒక్కడు మిగిలిపోయెను, యాకోబు ఒక్కడే మిగిలిపోతూ ఉన్నాడు. ఏం జరుగుతుంది? యాకోబు జీవితంలో ప్రాణభయం వచ్చేసింది, తనను తను చంపబోతున్నాడని భయపడుతూ ఉన్నాడు. ఎంత మంచి దేవుడు అండి యేసయ్య. ఆ రాత్రి యాకోబును కనుగొన్నాడు. యాకోబును ఎవరవే అని అడుగుతున్నాడు. యాకోబు చెప్తున్నాడు, అయ్యా నేను మోసగాడిని, Praise the lord. నేను అబద్ధికుడిని, నేను మంచివాడిని కాను ఒప్పుకున్నప్పుడు యేసయ్య అన్నాడు, యాకోబు ఇక్కడి నుంచి నువ్వు యాకోబుగా పిలవబడు, ఇశ్రాయేలు. హల్లెలూయా. దేవుడు మార్చేస్తున్నాడు. ఒప్పుకోవాలండి. నీ ఒంటరితనంలో నువ్వు ఏ ఏ దేశంలో ఉన్నా, నువ్వు ఎక్కడ ఉన్నా కూడా, ఏ గ్రామంలో ఉన్నా కూడా ఆయనతో మాట్లాడుతున్నాడు. నీకు అన్నీ ఉన్నాయి, కానీ ఒంటరి జీవితం జీవిస్తున్నావు, ఒంటరి బ్రతుకు బ్రతుకుతున్నావు. రండి, అర్నల్పేట పదిహేను రెండులో ఉంటున్నాం మేము. అక్కడ ప్రభుని ఆరాధన చేద్దాం, సహవాసం చేద్దాం. ఇదిగో మేము దేవుని కుటుంబంగా మీకోసం ఉన్నాం ఇక్కడ. ఏమండి, ప్రతి ఒక్క గురువారం ఉదయం తొమ్మిది నుంచి పది గంటల వరకు మన కీర్తన ఛానల్లో ప్రత్యక్ష ప్రసారం అవుతుంది. పాల్గొనండి, దేవుని యొక్క దీవెనలు పొందండి. యాకోబు జీవితం ఏమైందంటే బాధపడుతూ ఉన్నాడు, ఒంటరిగా ఉంటున్నాడు, ఏమండి అల్లకల్లోలం అవుతూ ఉన్నాడు. అక్కడ ఏం జరుగుతుందంటే యాకోబు మనం పరిశీలిస్తే, యాకోబు తన జీవితాన్ని, తన సమస్తాన్ని వదిలిపెట్టేస్తున్నాడు, తన కుటుంబాన్ని, తన అందరూ వదిలిపెట్టి పంపించేస్తున్నాడు. ఒంటరిగా మిగిలిపోయాడు. ఆ రాత్రి ఒంటరిగా మిగిలిపోయాడు, ఆ రోజు ఒంటరిగా మిగిలిపోయాడు. ఈ రోజున నువ్వు ఏమండి, నీకెంత ఉన్నా కూడా ఒంటరిగా ఉంటే ఏం ప్రయోజనం అండి? కాబట్టి ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఏమంటే ప్రభు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ఆయన ఎంత మంచి దేవుడు అంటే, నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా, నేను ఎవరు పట్టించుకోకపోయినా నా ప్రభు నిన్ను పట్టించుకుంటాడు. ఆయనకు ఒక్కసారి నీ హృదయాన్ని నువ్వు, నీ హృదయాన్ని తెరువు, ఖచ్చితంగా ఆయన నిన్ను బాగు చేస్తాడు, నీ కుటుంబాన్ని దీవిస్తాడు. కాబట్టి ఈ రోజున ఏమంటే దేవుడు ఎంత మంచి దేవుడు అంటే, నువ్వు ఎటువంటి నిరాశలో ఉన్నా కూడా మనకు ఒక నిరీక్షణ ఉంది, అదే యేసయ్య. ఆయన నీ కోసం ఏం చేశాడంటే తన ప్రాణాన్ని పెట్టాడు. నీకోసం ఏం చేశాడు? తన రక్తాన్ని కార్చాడు. నీకోసం ఏం చేశాడంటే ఆయన సిలువపై సమస్తమును ధారపోశాడు. ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు. ఇదంతా నీకోసం చేశాడు. నీ జీవితంలో శాంతిని, నీ జీవితంలో స్వస్థను, నీ జీవితంలో పాప క్షమాపణను, నీ జీవితంలో నిత్యత్వాన్ని తీసుకురావడానికి ఆయన ఎంత చేస్తున్నాడు. ఆయన కలిగి జీవిద్దామా? ఆయన మీ జీవితం సమర్పించుకుంటారా? మీ బ్రతుకుని ఆయనకు అప్పగించుకుంటారా? మీ జీవితాలు దేవుడు మారుస్తాడు, మీకు సంతోషం ఇస్తాడు. మీరు ఒంటరి వారు కారు అని ఆయన చెప్తాడు. మీ జీవితంలో ఆరోగ్యం ఇస్తాడు ఆయన, మీ పిల్లలకి మంచి భవిష్యత్తు ఇస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రియ సహోదరి సహోదరులారా, ఇదిగో ప్రభుని తెలుసుకుందాం, మనం రక్షణ పొందుదాం, రక్షణ పొందినటువంటి దేవుని యొక్క రాజ్యములో చేర్చబడదాం, దేవుని యొక్క బిడలుగా జీవిద్దాం. మరి మీ అందరినీ దేవుడు మరి మీతో మాట్లాడుతున్నాడు. మీ అందరినీ మరి వేడుకుంటున్నాం, ప్రభువుని నమ్ముకునండి, ప్రభుని అంగీకరించండి. మీ కుటుంబాలు కుటుంబాలుగా దేవుని వద్దకు రండి. దేవుని యొక్క ఆశీర్వాదాలు, దేవుని యొక్క స్వస్థ, దేవుని యొక్క క్షమాపణ, దేవుని యొక్క సహవాసమును కోరుకోనండి. అప్పుడు మీరు దీవించబడతారు. అప్పుడు మీ కుటుంబాల సంతోషం, మీ కుటుంబంలో సమాధానం, మీ కుటుంబంలో క్షేమము ఉంటుంది. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి మీకోసం ప్రార్థన చేస్తున్నాం. మరి ప్రత్యేక ప్రార్థన కావాలంటే ఈ ఫోన్ నెంబర్ మీరు సంప్రదించవచ్చు. అలాగనే అరండల్పేట పదిహేను లైన్ రెండవ అడ్డు రోడ్లో మరి ప్రతి ఒక్క శుక్రవారం సాయంత్రం ఐదు గంటలకు కుటుంబ ఆశీర్వాద కూడి జరుగుతుంది. మీరందరూ పాల్గొనండి, దైవ దీవెనలు పొందండి. అలానే గురువారము మరి యొక్క ప్రత్యక్ష ప్రసారం వస్తుంది. ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల వరకు వీక్షించండి, ఆశీర్వదించబడండి. అలాగనే ప్రతి సోమవారం ఏడున్నర గంటలకు ఇలాగ మన కార్యక్రమాలు చూడండి, మీరు దీవించబడండి. మీరు దీవించబడినట్లయితే మీ యొక్క మరి ఆశీర్వాదం, మీ యొక్క సాక్ష్యాలు మాతో పంచుకునండి, అనేకులకు మేలుకరంగా మారండి. దేవుడు మనల్ని దీవించును గాక. God bless you all. Thank you all. Praise the Lord. ప్రార్థన. పరిశుద్ధ దేవ, ప్రేమగల మా తండ్రి, ఈ రోజున ఎదుగుతాను నిరాశ నిరీక్షణ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న బిడ్డలందరి కోసం ప్రార్థిస్తున్నాం. వాళ్ళ స్వస్థత, పాప క్షమాపణ, మీ రక్షణ, మీ సహవాసం, నేనున్నాను అని చెప్తూ ఉన్నారు. కనికరించండి, మీ సాక్షి నిలబెట్టండి, మీ సహవాసాలు సహాయం చేయండి, మీ రక్షణ పొందుటకు సహాయం చేయండి, మీ స్వస్థ పొందుకుంటకు సహాయం చేయండి, మీ కృపను దయచేయమని, ఆశీర్వదించమని, మహిమ పొందమని యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. వందనాలండి. God bless you all.